Hi hello welcome back to our channel. అందరూ బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుండి అయితే ఫుల్గా వర్షం పడుతుంది. ఆ వర్షానికి అయితే ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటట్టు అయితే అస్సలు లేదు. అండ్ ఇంట్లోనే ఉండి వేడి వేడి ఏదైనా తింటే బాగుండు అనిపిస్తుంది కదా వర్షం పడుతుంటే. అండ్ ఇక్కడ మేమైతే మొక్కజొన్న గారెలు అయితే వేసుకుంటున్నాం ఈరోజు. అండ్ ఇక్కడ మొక్కజొన్న అయితే ఒలిసేసినాం. అందులో కావాల్సిన ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, కళ్యామాకు, కొత్తిమీర అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. అండ్ ఇప్పుడైతే మొక్కజొన్నలు అయితే ఒలుచుకొని మిక్సీ పడుతున్నాం. ఇదైతే కొంచెం లేతగా ఉన్నాయి, మొక్క కంకి అయితే చాలా లేతగా ఉన్నాయి. సో అందుకని కొంచెం లైట్గా లూజ్ లూజ్ అయింది, కొంచెం పల్చగా అయిందన్నమాట. అండ్ ఇక్కడ ఇవి కూడా మిర్చి అవంతా కూడా మిక్సీ పట్టేసుకొని అందులో సరిపడా ఉప్పు, కళ్యామాకు అండ్ వంట సోడా కూడా వేసుకొని కళ్యామాకు, కొత్తిమీరాకు కూడా వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. అండ్ బయట వర్షం పడుతుంటే వేడి వేడిగా బజ్జీలు కానీ మొక్కజొన్న గారెలు కానీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. నాకైతే ఫేవరెట్ మొక్కజొన్న గారెలు అయితే, మీకు కూడా ఇష్టమేనా? అండ్ ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే కలుపుకోవాలి. ఎప్పుడైనా ఈ విధంగా మనం చేసుకున్నప్పుడు అయితే పిండి అనేది కొంచెం లూజ్ లూజ్గా అయినప్పుడు దాంట్లోకి అయితే మొక్కజొన్న పిండి కానీ లేదంటే శనగపిండి కానీ ఉంటే కలుపుకుంటే మంచిగా సెట్ అవుతుందన్నమాట. గారెలు అయితే బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా కొంచెం లూజ్ లూజ్ అయిందన్నమాట మాకైతే ఇక్కడ పిండి. అండ్ పిండి వేస్తే టేస్ట్ అనేది బాగుండదు అనేసి నేనైతే ఎట్నో తీరైతే చేసేసిన క్లాత్ మీద అయితే ఈ విధంగానైతే వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంచిగా హీట్ అయిన తర్వాత అయితే గారెలు అయితే అందులో వేసేసుకోవాలి. పిండి వేస్తే టేస్ట్ అనేది బాగుండదు. సో నేనైతే పిండి వేయలేదు, లూజ్ అయినా పర్లేదు ఎట్నో తీరా అడ్జస్ట్ చేసేసిన. చూడండి ఎంత బాగా వంగుతున్నాయో. మాకైతే ఒక వన్ వీక్ నుండి ఫుల్గా వర్షం పడుతుంది. అసలు చాలా అసలు ఇంట్లో నుండి బయటకు వెళ్ళా రాకుండా పడుతుంది వర్షం అయితే. మన సైడ్ కంటే ఇంకా ఈ మా సైడ్ కంటే ఎక్కువ విజయవాడ సైడ్, ఖమ్మం సైడ్ అయితే ఫుల్గా వర్షం పడుతుంది. చాలా వరకు చాలామంది చనిపోతున్నారు అసలు. నిజంగా చెప్పాలంటే ఇండ్లన్నీ కొట్టుకుపోతున్నాయి. చాలా అసలు చాలా బ్యాడ్ ఇన్సిడెంట్స్ అన్నమాట. అండ్ ఇక్కడ గారెలు అయితే ఈ విధంగా రెడ్గా కాల్చుకోవాలి. ప్రకృతికి కోపం వస్తే మనం ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయలేము కదా, తప్పదు భరించాలి అంతే. ఈ విధంగా రెడ్గా కాల్చుకున్న తర్వాతనైతే మిగతావి కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా క్లాత్ మీద కాదంటే చేతి మీద ఇలా ఈ విధంగానైతే వేసుకోవచ్చు. చేతి మీద వేసుకున్నప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ అనేది మీద పడుతుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా వేసుకోవాలన్నమాట చూసుకుంటూ. ఈ విధంగా అదేవిధంగా అన్నీ వేసేసుకొని మంచిగా కాల్చుకోవాలి రెడ్గా.
మొక్కజొన్న గారెలు అయితే భలే టేస్ట్ ఉంటాయి కదా అండి. అందరికి చాలామందికి ఫేవరెటే ఉంటుంది నాకు తెలిసి అయితే. అండ్ అందులోనూ వర్షం పడుతుంటే తిన తిన చాలా ఎక్కువగా తినాలనిపిస్తుంది. మీకు కూడా తినాలనిపిస్తుందా? ఇంకెందుకు లేటు, తెచ్చుకొని అయితే వేసేసుకోండి. చాలా ఇష్ చాలా బాగుంటుంది కదా మొక్కజొన్న గారెలు అయితే. ఉడకబెట్టుకొని తిన్నదానికంటే ఇట్లా గారెలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ అసలు. అండ్ ఈ విధంగా అయితే అన్నీ కాల్చుకోవాలి. అన్నీ కాల్చేసుకొని ఈ విధంగా రెడ్ రెడ్గా అయిన తర్వాతనైతే తీసేసుకోవాలన్నమాట. అండ్ గారెలు అయితే చేయడం అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. నాకైతే అయితే ఫుల్గా తిన్నాను అన్నమాట. బయట వర్షం పడుతుంటే వేడి వేడిగా గారెలు తింటుంటే అసలు సూపర్ అసలు. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తానని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. అండ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.